అందరికీ నమస్కారం. మా ఇంట్లో లక్ష్మీ హోమం జరిగిన రోజు వీడియో అనమాట ఇది. అంటే రాఖీకి నేను శ్రీను కలవలేదు. శ్రీను వాళ్ళు హోమం రోజు వచ్చారు. ఆ రోజు రాఖీ కట్టానమాట. ఆ రోజు జరిగిన మరిన్ని విషయాలు మరికొన్ని ముచ్చట్లతో మిమ్మల్ని ఆహ్వానిస్తోంది హేమాయణం. శ్రీను నాకన్నా ఇంచుమించు యాభై రోజులు రెండు నెలల్లో యాభై రోజులు అనుకోండి చిన్న అనమాట. నేను అంటాను నాకన్నా చిన్న అయిపోయి తమ్ముడు అయిపోయారు, నాకు అన్నయ్య అంటేనే ఇష్టం అంటాను. అంటే జయ అంటుంది, పోనీ అన్నయ్య అనుకోండి అంటుంది.
ఓం పద్మప్రియే పద్మనే పద్మహస్తే పద్మాలయే పద్మదలాగతాక్షే విశ్వమనోరఘోరే త్వత్పాదపద్మం మయి సన్నిధస్వ శ్రియే జాతశ్రియా నిర్యాయ శ్రియం వయోజనద్భ్యో దధాతు శ్రియం వసానాముషత్వమాయుర్భంతసత్యస్సమిధామిదద్యో నో శ్రియయం తత్శ్రియామాదధాతే సందనముషావత్కృత్తం సంధత్తం సంధీయతే వదయా పశుభిः ఏవం వేద.
విశ్వప్రియే విశ్వమనోరఘోరే
ఒకసారి మీరు కూడా చదవాలి.
ఓం
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలగే ప్రసీద ప్రసీద.
సకల సౌభాగ్యం దేహి దేహి.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్పసోత్యే శ్రీ మహాలక్ష్మీ స్వాహా.
మహాలక్ష్మీ శ్రీ మహాలక్ష్మీ
మహాలక్ష్మీ నమో. జయ భో లక్ష్మీ మాతా కీ జయ భో లక్ష్మీ మాతా కీ లక్ష్మీ రమణ గోవింద గోవింద.
జై జై గోవింద.
పదకొండు సార్లు శ్రీ సూక్తంతో హవనం అయ్యాక అప్పుడు పురుష సూక్తంతో చేశారనమాట. ఈ శ్రీ సూక్తంతో జరుగుతుండగా నాకు ఒక విచిత్రమైన అనుభూతి కలిగిందండి. ఎందుకో ఒళ్ళు పులకరించిందనమాట. ఎందుకంటే హేమమాలిని హేమమాలిని అని శ్రీ సూక్తంలో వస్తూ ఉంటే ఆహా నా పేరు వేదంలో ఉంది కదా అని ఏదో విచిత్రమైన అనుభూతికి నేను లోనయ్యాను. ఈ పురుష సూక్తం మొదలవుతోంది. ఇది అయ్యాక ఒక చిన్న సరదా ముచ్చట చెప్తానండి.
ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాదో అత్యతిష్టత్వశాంగులగ్స్వాహా.
సహస్రా సభూమిం విశ్వతో
పురుష ఏవే నారాయణాయ ఇదం పురుష ఏవే లోకం సర్వో యద్భూతం యచ్చ భవ్యో తామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి స్వాహా.
పురా
ఏతావానస్య మహిమా అధోధ్యాయాదుష్టపూరుషः పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం స్వాహా.
త్రిపాద
త్రిపాదోర్ధముదే పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామదో శాసనానశనేయ స్వాహా. తస్మాద్ విరాడజాగత స జాతో వత్యరక్ష్యత
విరాజోద్భూరుషः పశ్చాద్భూమిమతో పరస్వాహ దేవాయజ్ఞమతన్వద
యత్పురుషేణ హవిషా వసంతోవస్యాసీద
గ్రీష్మ యుగ్మ శరద్ధ విస్వాహ
సప్తాస్యాసన్ పరిధయః దేవాయద్యజ్ఞం తన్వానాः తం యజ్ఞం బర్హిష ప్రోక్షన్నో తేన దేవా అయజంత తస్మాద్యజ్ఞాः సర్వహుతः సంభృతం వృషదాజ్యో
సప్త సమిధ కృతः పురుషం స్వాహా పురుషం జాతమగ్రతः సాధ్యార్యశ్చయే స్వాహా సామాని జజ్ఞరే అశోగుష్టావిశ్చక్రే వాయవ్యానో
ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ గే స్వాహా.
తస్మాజ్జజ్ఞాత్ సర్వహుతः ఛందాగం సజజ్ఞతే తస్మాత్
అజస్సామాని జగ్నిరే అజస్తస్మాదజాగర స్వాహా.
తస్మాదస్వాజాయంత గావో యజ్ఞతే తస్మాత్
ఏకే సోభయాతతः తస్మాజ్జాతా అజాపక స్వాహా.
యత్పురుషం వ్యధతో ముఖం కిమస్య గో బాహో
అతిధావ్యకల్పగన్నం కావోరోపాదావచ్యేతే స్వాహా.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ గోరూపతస్య యద్వైశ్యः
బాహూరాజన్యः కృతః అభ్యాగం శ్రోత్రో అజాగర స్వాహా.
చంద్రమనసో జాతः ముఖాంద్రశ్చాగ్నిశ్చ
చక్షోः సూర్యోవజాయత ప్రాణాద్వాయురజాయత స్వాహా.
నాభ్యాదిరంతరిక్షం
శ్రీర్ష్ణోద్యో సమవర్తత
పద్భ్యాం భూమిర్దిశ్రోత్రాద్
తథా లోకాగమకల్పగం స్వాహా.
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విజిత్య ధీరः
నామాని కృత్వా భూతం యదాస్తే స్వాహా.
పురస్తాద్యముదా జహార
శక్రః ప్రవిద్వాన్ మృతికశ్చరస్రः నాన్యః పంథా అయనాని విద్యతే స్వాహా.
తమైవం విద్వానమృత ఇహ భవతి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవా
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్
తేహ నాగం మహిమానः సజంతే.
యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాः స్వాహా.
ఓం నారాయణాయ విద్మహే తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
యనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ధనుర్ధరాయే విద్మహే సర్వసిద్ధ్యే చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్ స్వాహా.
ఓం ధనుర్ధరాయే విద్మహే సర్వసిద్ధ్యే చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యే చ విద్మహే శ్రీభూసఖ్యే చ ధీమహి
తన్నో లీలా ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యే చ విద్మహే శ్రీభూసఖ్యే చ ధీమహి.
తన్నో లీలా ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆపేసేయండి. ఓం భూస్వాహా జగైనో భువస్వాహా వాయవైనం స్వాహా సూర్యాయ ఇడం భూర్భువస్సువ స్వాహా ప్రజాపతయ ఇదం సర్వేర్మమగ్గుస్థాః కర్పూరేర్మమగ్గు ఉంది ఉందండి బాబాయ్, మన కార్లో కర్పూరం ఉంది.
అగ్నయేదం ఓం భువః స్వాహా శుభ స్వాహా ఓం భువః స్వాహా ప్రజాపతయేదం ఆత్మదేన్మగ్గుస్థాः మగ్గుస్థాः దేవదవిధ ప్రాజావి.
అది బాగా వెనకాల ఆ డబ్బా. ఆ, అది
పూర్వోక్తరేవం గుణవిశేషవిశిష్టాయామస్యాం శుభతిథౌ భగవద్భాగవతాచార్యకైంకర్యరూపేణ పూర్వయథా సంకల్ప ప్రకారేణ పరివార ప్రాగశ్చిత్తవనారాధనాఖ్యం కేశవాదిదామోదర ప్రాగశ్చిత్తవనారాధనాఖ్యం ఆచార్యః శ్రీహస్తేన కారయశ్రీర సంకల్ప్య విష్ణుంచు
ఈ కర్పూరం ఎప్పుడుదో తెలుసండి?
దానికి మోక్షం కలిగిద్దాం ఈరోజు.
ఆ రోజు మీరు అన్నారు ఎందుకమ్మా ఇంత తెచ్చారని,
ఇంట్లో దీపహారతే.
అవునులేండి.
అందుకనే కరెక్ట్గా రెండేళ్ళు అయింది.
ఓం బ్రహ్మణే పరివారాయ స్వాహ.
ఓం ప్రజాపతిభ్యః సపరివారేభ్యః స్వాహ.
ఓం చేకడుకుని వచ్చేసేయండి.
ఓం రుద్రాయ సపరివారాయ అవోపస్పృశ్య.
పరివారాయ స్వాహ. అవౌపస్పృశ్య.
ఒకసారి జ్వాల పోతుంది.
ఓం శ్రీవత్సాగై స్వాహ, వనమాలాగై స్వాహ, యోగమాయాగై స్వాహ, వైష్ణవ్యై స్వాహ, విమలాగై స్వాహ, యై స్వాహ, రుష్యై స్వాహ, వన్యాగై స్వాహ, పత్యాగై స్వాహ, నగంబాగై స్వాహ, పితామహ్యై స్వాహ, వ్యాప్యై స్వాహ, కామ్యై స్వాహ, శ్రద్ధాగై స్వాహ, విద్యాగై స్వాహ, క్షమాగై స్వాహ, శాంత్యై స్వాహ, శంఖినే స్వాహ, చక్రిణే స్వాహ, గజనే స్వాహ, ఖడ్గినే స్వాహ, శారంగినే స్వాహ, వజ్రణే స్వాహ, ఇంద్రాయ స్వాహ, అగ్నగే స్వాహ, యమాయ స్వాహ, నిరుతగే స్వాహ, వరుణాయ స్వాహ, కుబేరాయ స్వాహ, ఈశానాయ స్వాహ, కమలాయ స్వాహ, కమలాక్షాయ స్వాహ, పుండరీకాయ స్వాహ, వామనాయ స్వాహ, సర్వనేత్రాయ స్వాహ, ఉపభక్తిదాయ స్వాహ, పూర్ణాయ స్వాహ, పుష్కరాక్షాయ స్వాహ, నందాయ స్వాహ, నందకాయ స్వాహ, విరదేనాయ స్వాహ, విసేనాయ స్వాహ, లంబవాయ స్వాహ, ప్రభవాయ స్వాహ, చండాయ స్వాహ, వచండాయ స్వాహ, భద్రాయ స్వాహ, జగాయ స్వాహ, జగాయ స్వాహ, ధాత్రే స్వాహ, విధాత్రే స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం ఓం గోవిందాయ స్వాహ, విష్ణవే స్వాహ, మధుసూదనాయ స్వాహ, త్రివిక్రమాయ స్వాహ, వామనాయ స్వాహ, శ్రీధరాయ స్వాహ, రుద్రకేశాయ స్వాహ, పద్మనాభాయ స్వాహ, సంకర్షణాయ స్వాహ, వాసుదేవాయ స్వాహ, భూ స్వాహ, మద స్వాహ, తమ స్వాహ, భూర్భువస్వ స్వాహ, ప్రజాపతయ ఇదం నమః.
ఓం వనమాలయ స్వాహ, స్వాహ, విమలాయ స్వాహ, ఉత్కర్షణ్యై స్వాహ, పితామహ్యే స్వాహ. సముద్ర యమాయ స్వాహ, నరకాయ స్వాహ, స్వాహ, వాయవే స్వాహ, ఈశానాయ స్వాహ, దాక్షాయ స్వాహ, పుండరీకాయ స్వాహ, వామనాయ స్వాహ, శంకుకర్ణాయ స్వాహ, సుముఖాయ స్వాహ, చరణాయ స్వాహ, పుష్కరాక్షాయ స్వాహ, ప్రచండాయ సుసేనాయ స్వాహ, లంబవాయ స్వాహ, ప్రభవాయ స్వాహ, ప్రచండాయ స్వాహ, భద్రాయ స్వాహ, భద్రాయ స్వాహ, విజయాయ స్వాహ, విధాత్రే స్వాహ. ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం విష్ణవే స్వాహ, వామనాయ స్వాహ, శ్రీధరాయ స్వాహ, దామోదరాయ స్వాహ, భువ స్వాహ, స్వస్వాహ, భూర్భువ స్వాహ, ప్రజాపతయ ఇదం అవహరేర్మగుస్తా సరస్వతేర్మగుస్తా ప్రాణానాయమ్య.
హరిదేర్మగుస్థాః దేవసవిధ ప్రాసావేః ప్రాణానాయమ్య.
ఆరోగ్యం ఇంకా ఎంత టైం ఉందండి?
ఒక పదిహేను నిమిషాలండి.
ఓకే.
ఓం పూర్వోత్తరేవం గుణవిశేషవశిష్టాయామస్యాం అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగద్గురుంబినః.
దేవదేవస్య జగద్రక్షణార్థం లీలయావనేరణస్య ఏవం శ్రీభూనాటకాసమేన శ్రీవేంకటేశ్వర స్వామినః అద్య సంకల్పితాద్య ఏకాదశవార శ్రీసూక్తవనారాధనాఖ్యం సకల దేవతాతృప్త్యర్థం మహాపూర్ణహరివనారాధనాఖ్యం ఆచార్యః శ్రీహస్తేన కారయ శ్రీసంకల్ప్య అతిథేన మన్యుస్వ గణపతేన మన్యుస్వ తత్పదేన మన్యుస్వ దేవసమిత ప్రసూవ పూర్ణాహుతిః ద్రవ్యమభ్యర్చయేత్.
ఆ ద్రవ్యం పసుపు కుంకుమ చందనాన్ని చల్లండి.
ఏతే గంధాక్షర పుష్పరోపరిపోత్తర్యాభరణాదిలంకారాः సర్వ ఉపచారాः.
సర్వ ఉపచార
వెనక డిక్కీలో ఒక సంచిలో ఉంటుంది చూడండి. లేచి నిల్చోండి, ఆ ద్రవ్యాన్ని పట్టుకోండి, అమ్మగారి దగ్గరకు కూడా తీసుకెళ్ళండి. ద్రవ్యాన్ని తీసుకెళ్ళండి, మీరు పంచబాలు తీసుకెళ్ళండి. వాటితో కూడా వీటితో కూడా పసుపు కుంకుమ వేయించండి, అమ్మగారితో వేయించండి. ఓం అర్చద ప్రార్చద ప్రియ మేధాసో అర్చదార్చం సముద్రక ఉత పురన్న ధుష్వర్చద అర్చద ప్రార్చత.
చిన్న సరదా సంఘటన చెప్తానన్నాను కదా, అది చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఏంటంటే దీని తర్వాత కూడా ఇంకా కొంచెం కార్యక్రమం అయింది, కానీ ఐఫోన్ పెట్టాం వీడియో తీయడానికి పెట్టాడు విహారీ, దాని స్టోరేజ్ అయిపోయి ఇంకా కొంతటితో ఆగిపోయిందనమాట. మేము చూసుకోలేదు అది. సరే ఉన్నంత వరకు పెడదాంలే అని చాలా మట్టుకు ఎడిట్ చేసి పెట్టాను ఆ వీడియో ఈ వీడియో కూడా. మొన్న ఉదయం ఇన్స్టామార్ట్లో పాలు ఏవో వస్తువులు ఆర్డర్ చేసుకున్నాను. సరే ఇంకా వస్తున్నాయనగా ఒక నిమిషంలో నేను బయటకు వెళ్ళి నించున్నానమాట. అయితే ఏంటంటే పాత ఇంటికి ఈ ఇంటికి మధ్య ఆగిపోతూ ఉంటారు, ఎందుకో అది లొకేషన్ చూపిస్తోంది. సరే ఇక్కడ ఉన్నానని పిలిస్తే అతను వచ్చాడనమాట. హేమాలిని అంటే మీరా మేడం అన్నాడు. ఏనాయనా ఎవరైనా అమ్మాయి అనుకున్నావా అంటే, అలా కాదండి ఈ రోజుల్లో ఆ పేరు ఎవరు పెట్టుకుంటున్నారు అనుకున్నాను అన్నాడు. అంటే పాతకాలం మనిషి అనే అనుకున్నాను అంటే, మరి సినీ హీరోయిన్ హేమాలిని నాకంటే పెద్ద ఆవిడ కదా నాన్న అన్నాను. అవునండి ఈ కాలంలో ఎవరు పెట్టుకోవట్లేదు కదా అన్నాడు. అవునాయన అర్థం పర్థం లేని పేర్లు పెట్టుకోవడం ట్రెండ్ అయింది ఇప్పుడు, అది ఫ్యాషను. ఒక అర్థం పర్థం లేని పేరు పేరేమిటి, పాప మా నాన్నగారికి తెలియక ఈ పేరు పెట్టేశారు అప్పట్లోనూ అన్నాను. అంటే అతను కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. సరేనండి, మరి నా మాటలు ఇక్కడితో ముగిస్తాను. తర్వాత మిగిలిన కార్యక్రమం కూడా ఆ స్వాముల మాటల్లోనే వినండి మీరు. మళ్ళీ తర్వాత వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.
ఓం హృగుణం నిక్షిప్య తత్ర నిక్షిప్య ఆజ్యేన విఘార్య అతో యాచం తతో హుత్వా పూర్ణాహుతిమధాచరేత్.
సమిద్ధర్భ సమిద్ధ ఓ ఏకం ఓం.